హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు చాలా హెల్తీ అయింది కదండి. ఇది తింటే స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది కదా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా జాగ్రత్తగా తినొచ్చు దీన్ని. అయితే నేను చెప్పిన పదార్థాలన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకొని చాలా జాగ్రత్తగా వేసుకుంటే మన నెల్లూరు స్టైల్ చేపల పులుసుని, అదేనండి బొచ్చు చేపల పులుసు ఎలా పెట్టుకోవాలి అంటే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ఎప్పుడు చేసిన అద్భుతమైన టేస్ట్ మన సొంతం అయిపోతుంది. దీనికి కావాల్సిన ఫ్రెష్గా ముందైతే మాత్రం చేపని శుభ్రంగా దానిపైన ఉంటుంది కదండి, దాన్ని అంతా తీసేసుకోవాలి. లేదంటే నీచు కంపు వచ్చేస్తుంది. చేపల పులుసు కూడా మొత్తం మనం పులుసు పెట్టుకునేటప్పుడు చాలా చండాలంగా పైకి తేలిపోతుంటుంది కాబట్టి ఆ పులుసు మొత్తం తీసేసుకొని దీనికి ఈ చేపను శుభ్రం చేయడం కోసం మనం బూడిద వాడుతుంటారు కదా, బూడిద కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకోవచ్చు. లేదు అంటే చేపలు అక్కడ తయారు చేసిన చేపలు అమ్మే వాళ్ళు శుభ్రం చేసి ఇచ్చేయమంటే వాళ్ళు ఇచ్చేస్తారండి. చేపనైతే చిన్న చిన్న ముక్కల కింద, I mean చిన్న ముక్కలు అంటే కాదు, కరెక్ట్గా వాళ్ళు కుడతారు కదా, ఆ ముక్కల కింద కొట్టించేసుకొని దానికైతే కొంచెం సాల్టు, పసుపు వేసి చక్కగా మర్దన పట్టించి అది పక్కన పెట్టేసుకోండి. దీనికి ఇప్పుడు మనం ఒక 50 గ్రాముల జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా నేను చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మీరైతే చాలా ఫాలో అవ్వండి. ఇది 3 కేజీల చేప కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు 150 గ్రాములు చింతపండుని నానబెట్టుకోండి. చింతపండు మునిగేంత వరకు కూడా నీళ్ళు వేసేసుకొని అది ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే పులుసు బాగా వస్తుంది కదా, అందుకని చెప్పి చింతపండు అంతా కూడా మునిగేంత వరకు పక్కన పెట్టేసుకోండి. 150 గ్రాముల చింతపండు పులుపు ఎక్కువ అవుతుందేమో అనుకుంటున్నారా, మరి 3 కేజీల చేప కదా పెట్టేది మనం, అందుకని చెప్పి సరిపోతుంది. నేనైతే 3 కేజీల చేపలు పెట్టి చెప్తున్నాను. అంటే చేపల పరంగా అయితే 2 కేజీలు. అలాగే దీనికి పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే దాన్ని మొత్తం ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. ఇంకా ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, చిన్న ఉల్లిపాయలు అయినా మనకి 3 కేజీలు సరిపడినట్టు ఉండాలి కాబట్టి ఒక మిక్సీ జార్ నిండా నేను ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని దాన్ని కూడా ఆయిల్ ఒక 50 ml oil వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది. ఒక 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదంతా కూడా వేగిపోయేంత వరకు దీంట్లోకి ఒక పించ్ ఆఫ్ పసుపు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి వేగనివ్వండి. ఈ సాల్ట్ పసుపు వేగనివ్వడం వల్ల ఏంటంటే కొంచెం ఆల్రెడీ మనం పసుపు అనేది దీంట్లో వేసుకుంటున్నాం కదండి చేపల్లో, అందుకని కొంచెం పసుపు అయితే సరిపోతుంది. అలాగే ఒక 5-6 టమాటాలు కూడా, పెద్ద టమాటాలు, దీన్ని కూడా ఈ టమాటాలను కూడా మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకున్నాక ఆ ప్యూరీని ఇదంతా వేగిన తర్వాత దాంట్లోకి మిక్స్ చేసేసుకోండి. ఇదంతా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి వేగిపోయిన తర్వాత ఒక 3 స్పూన్లు కారం వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, కానీ ఇదైతే మాత్రం ఎక్కువ కారం అయిపోతుందేమో అని అయితే వద్దండి. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలో పెడుతున్నాం కాబట్టి మీకు నేను ఎక్కువ క్వాంటిటీ చెప్తున్నాను. మీరు పెట్టే క్వాంటిటీని బట్టి మీరు తగ్గించుకోవచ్చు లేదా పెంచుకోవచ్చు.
దీనికైతే ఇప్పుడు ఒక 4 స్పూన్లు కారం అయితే సరిపోతుందండి. దీనికి అలాగే బెండకాయలు కూడా లేతగా ఉండే బెండకాయలను కూడా చక్కగా పక్కన పెట్టుకోండి. ఇదిగోండి మనం ఇందాక చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ పులుపు మొత్తం చక్కగా తీసేసుకొని 2 విడతలుగా తీసుకొని మొత్తం పులుపు అంతా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ టమాటా కారం మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత వేసుకోండి. ఈ టమాటా రసం అంతా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోండి. పులుపు అన్నది అయితే ఉండదండి, కరెక్ట్గానే సరిపోతుంది. నేను కరెక్ట్గా మెజర్మెంట్ చెప్తున్నాను. దీనికి ఇప్పుడు మీరు ఏ గరం మసాలా అయితే ఇంట్లో వాడుకుంటారో అదే గరం మసాలా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకొని శుభ్రంగా కలిపేసుకోండి. మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒకసారి మెత్తగా బెండ ఇందాక మనం మిక్సీ జార్ వేసుకున్నాం కదండి, ఏది మెంతులు జీలకర్ర, ఆ పౌడర్ అంతా కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోవాలి. అదంతా కూడా మొత్తం చేపల పులుసులోకి పడుతుంది. మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెం మెంతులు వేసుకోండి, ఎక్కువ అయితే చేదు వస్తుంది. మెంతులు వేయటం వల్ల పులుసు చేదు వస్తుంది అనుకుంటున్నారేమో, ఈ టేస్ట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్స్ ఏమి కూడా మిస్ అవ్వకుండా మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని కూడా పులుసులోకి కలిపేసుకొని ఇది మరుగుతున్నప్పుడు కొంచెం మూత పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మీకు కొంచెం కొంచెం బబుల్స్ వస్తూ మరుగుతుంది కదా. ఈ టైంలోనే మనం బెండకాయ ముక్కలు అన్నీ కూడా లేతగా ఉండాలండి. బెండకాయ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేయొద్దు. దాన్ని బెండకాయలు అటు ముచ్చుకు కట్ చేసి బెండకాయలు పలంగానే వేసుకోండి, లేతగా ఉన్న వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా జస్ట్ ఘాట్లు పెట్టి వేసేయండి. చూస్తున్నారా, మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగానే ఫాలో అవ్వండి. చేపలకి బెండకాయకి చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా ఒక గుప్పుడు వేసుకోండి, మీకు టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పులుసు మరిగిన తర్వాత ఆల్రెడీ మనం చేపలని క్లీన్ చేసేసుకొని పసుపు ఉప్పు రాసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని ఒకటి ఒకటి జాగ్రత్తగా పులుసులోకి వేసేసుకోండి. ఫస్ట్ బుర్ర ముక్కలు వేసేసుకోండి, ఎందుకంటే బుర్రలైనవి పెద్ద పెద్దవి కదా, అందుకని ఫస్ట్ ప్లేస్ అంతా ఆక్యుపై అయిపోయాక మిగతాయి తర్వాత మొత్తం ముక్కలన్నీ కూడా చాలా జాగ్రత్తగా 1 by 1 వేసుకొని స్ప్రెడ్ చేసుకొని దాన్ని కొంచెం అటు ఇటు మరీ ఎక్కువగా పప్పుచారు కలిపినట్టు కలిపేయొద్దండి, ఎందుకంటే చేప ముక్క అయిపోతుంది, పులుసు టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పి ఒకసారి గరిటెతోటి మధ్యలో అలా కలిపి అలా మూత పెట్టేయండి. లో ఫ్లేమ్ మీద పెట్టినా పర్లేదు, లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రం ఉడకనివ్వండి. ఈ పులుసు మరిగేటప్పుడే మంచి గుమగుమగా వాసన వస్తూ ఉంటుందండి. ఈ టైంలోనే మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా మీకు, ఉప్పు కారాలన్నీ కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కారం ఏంటంటే సరిపోకపోతే కొంచెం నాన్ వెజ్కి కొంచెం కారం తగిలితేనే టేస్ట్ బాగుంటుంది కదా, అదే టేస్ట్ ఫాలో అవ్వండి. మీకైతే ఇది చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏది మిస్ అవ్వకుండా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవరీ ఫాలో అవ్వండి. మీకు చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ట్రస్ట్ మీ. అలాగే ఒక పచ్చి మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని చక్కగా వేసుకోండి. పులుపు అన్నది ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అస్సలు స్కిప్ చేయొద్దండి పచ్చి మామిడికాయని.
ఏ సీజన్లో అయినా, ఇప్పుడు అన్ సీజన్ అయినా సరే దొరుకుతున్నాయి కదా మామిడి పళ్ళు. ఏదైనా సరే మామిడికాయని అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. చాలా టేస్టీగా ఉండే chepala pulusu చాలా సింపుల్గా nellore style chepala pulusu అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.